అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు శ్రీ రంగనాథ స్వామివారి దేవేరుల్లో ఒకరైన గోదా అమ్మవారి గురించి తెలుసుకుందాం. గోదా అమ్మవారు సాక్షాత్తు శ్రీ భూదేవి అవతారం. తమిళనాడులోని శ్రీ విల్లుపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవారు. ఈ విల్లుపుత్తూరులోనే శ్రీకృష్ణ భగవానుడు మర్రి ఆకు మీద తేలుతూ ఈ లోకాన్ని రక్షించాడు అని నమ్మకం. అందుకే ఈ ఊరి ఆలయంలో ప్రధాన దైవం శ్రీకృష్ణ భగవానుడు. విష్ణుచిత్తుడు రోజు శ్రీకృష్ణ భగవానునికి పూలమాల సమర్పించి పూజించేవారు. అతని అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీద ఉండేది కాబట్టి ఆయనకు విష్ణుచిత్తుడు అనే బిరుదు దక్కింది. ఆయన విష్ణు భక్తులైన ఆళ్వార్లలో ఒకరుగా గుర్తించి ఆయనకు పెరియాళ్వార్ అనే గౌరవాన్ని అందించారు. పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అని అర్థం. పెరియాళ్వార్ రోజు స్వామివారిని పూజించడం, స్వామివారికి పూలమాల సమర్పించడం ఇది అతని దినచర్య. పెరియాళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది తులసివనంలో. ఆమెను సాక్షాత్తు దైవప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు. ఆ పేరు క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్నతనం నుంచి శ్రీకృష్ణుని లీలలతో ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు గోదాదేవికి. తన చుట్టూ ఉన్న స్నేహితులంతా ఒకప్పటి గోపికలని, తాను ఉండే ఈ విల్లుపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే పూలమాలను ముందు తానే ధరించి తనలో ఆ శ్రీకృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడుతూ ఉండేవాడు. కానీ ఓ రోజు శ్రీకృష్ణ భగవానుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమని, ఆమె వేసుకున్న పూలమాల ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, భక్తి అనే సుగంధం నిండి ఉండటం వలన తనకు ఎంతో ఆనందం కలుగుతుందని తెలియజేశారు.
Srikrishna భగవానుని మాటలు విన్న విష్ణుచిత్తుడు గోదాదేవి మహిమను తెలుసుకుని ఆమెను తనను కాపాడటం కోసం వచ్చిన దేవతా స్వరూపాన్ని మనసున భావించారు విష్ణుచిత్తుడు. ఆనాటి నుండి ఆమెను ఆండాల్ అని పిలవసాగాడు. ఆండాల్ అంటే తన్ని కాపాడటం కోసం వచ్చిన శ్రీమూర్తి అని అర్థం. శ్రీకృష్ణుడు తన తండ్రికి చెప్పిన మాటలు గోదా మనసులో కృష్ణ ప్రేమను మరింత పెంచసాగాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలి అనుకుంది గోదాదేవి. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని ధనుర్మాస ప్రారంభంలో మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నిర్ణయాలు పాటించాలి. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన స్నేహితులకు కూడా ప్రోత్సహించింది. తన స్నేహితులను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలు పాడింది. ఆ పాసురాలే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు శ్రీకృష్ణ భగవానుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగమునకు తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పారు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీ రంగనాథుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తునికి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదామ్మవారిని, విల్లుపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగమునకు బయలుదేరతారు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకుని వెళ్తారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలోకి ఐక్యమైపోతుంది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు అనగా భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరుగుతుంది. ఇది గోదాదేవి చరిత్ర. నిర్మలమైన భక్తితో భగవంతుణ్ణి ఆరాధించిన ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు అని గోదాదేవి చరిత్ర మనకు తెలియజేస్తుంది. కావున అందరూ నిర్మలమైన భక్తితో భగవంతుణ్ణి సేవించి ఆయన కృపా కటాక్షములు పొందగలరు. సర్వేజన సుఖినో భవంతు.